రైతు మిత్రులందరికీ స్వాగతం. మీరు చూస్తున్నారు Venkatesh Official ఛానల్. రైతన్నలారా, ఈరోజు వచ్చేసి నేను చిన్న చల్లారగుంట గ్రామము, చిత్తూరు జిల్లా పలమనేరు తాలూకాలో ఉన్నటువంటి చంద్రశేఖర్ అనేటటువంటి ఒక రైతునైతే కలవడానికి రావడం జరిగింది. ఈ రైతు వారికి ఉన్నటువంటి పొలంలో వచ్చేసి గనుసుగడ్డలు అయితే పండించడం జరిగింది. దీనిని వచ్చేసి ఇంగ్లీష్లో స్వీట్ పొటాటో అంటారు కదా, స్వీట్ పొటాటో పండించడం జరిగింది. సో ఈ స్వీట్ పొటాటో పండించడానికి వారు వారికి ఉన్నటువంటి వ్యవసాయ అనుభవాలను మనతో పంచుకోవడానికి ఈరోజైతే మనం ఇక్కడికి రావడం జరిగింది. నమస్కారం చంద్రశేఖర్ గారు.
అందరికీ నమస్కారం.
నమస్కారం.
చంద్రశేఖర్ గారు, మీరు ఈ గనుసుగడ్డ తీగల్ని దీనికి ఏమైనా విత్తనం నాటుతారా లేకుంటే తీగ నాటడం జరుగుతుందా? ఇది
లేదండి, ఇది తీగ కోసుకొనేసి మనము హాఫ్ ఫిట్ హాఫ్ ఫిట్ నాటుకొని అట్లే పోవాలి.
ఈ గనుసుగడ్డ ఏ రకంకి చెందింది? ఇది దీంట్లో ఏమైనా రకాలు ఉన్నాయా, జాతులు?
లేదండి, రకాలు ఏం లేదు. ఇవి ఓన్లీ మనము ఎర్రజాతికి చెందినట్ల ఇట్లా మనం తీగ ఇట్లా తీసుకునేసి కొన కొన తీసుకొని ఇట్లా ఒక మూడు మూడు గెనుపులు పోయే మరి లోపలికి మనము లోపలికి అమ్ము రెండు ఇంచులు.
మీరు గనుసుగడ్డ తీగ నాటే ముందు మీరు ఎటువంటి నేలనైతే ఎంచుకుంటారు? ఫస్ట్ ఎర్ర దీని ఈ యొక్క గనుసుగడ్డ తీగకు ఏ నేల అనుకూలం? సపోజ్ ఎర్ర రే రేగడి నేలలు ఉంటాయి, నల్ల రేగడి నేలలు ఉంటాయి, ఒండ్రు నేలలు ఉంటాయి, శుద్ధ మట్టి నేలలు ఉంటాయి. ఇటువంటి నేలల్లో గనుసుగడ్డ తీగకు ఏ నేల అయితే అనుకూలంగా ఉంటుంది?
మనకి ఎర్ర నేలలు అయితే మనకి గడ్డ షైనింగ్ అనేది సూపర్గా ఉన్ను, రేటు ఎక్కువగా పోయే మారు ఉంటుంది ఇది.
ఎర్ర నేలలో. అంటే ఇప్పుడు మీరు ప్రస్తుతం ఎంచుకోండి నేల కూడా ఎర్ర నేలే.
అవును, ఎర్ర నేల
సో ఈ ఎర్ర నేలని మీరు గనుసుగడ్డ తీగ నాటక ముందు ఎన్ని రోజులకు ముందు నేలని ఏ విధంగా సిద్ధం చేసుకుంటారు మీరు?
మనము ఒక ఇరసార్లు దున్నుకునేసి తర్వాత ఎరువు చల్లుకొని తర్వాత ఐదు మడకలు వేసుకొని బాగా దున్నుకున్న తర్వాత డ్రిప్ పైపులు ఇడ్చుకొని అట్లే నాటుకోవచ్చు.
అంటే మీరు ఎరువులు ఏమి వాడరా దుక్కి చేసిన తర్వాత?
మామూలుగా తిప్పారు తిప్పారు మళ్ళీ మిగతా కోడి ఎరువు ఏదైనా చూసుకొని, లేదంటే కోళ్ళ ఎరువు.
తిప్పెరువు వాడిన తర్వాత మీరు దుక్కి చేసిన తర్వాత ఎన్ని రోజుల వరకు ఆ ఎరువుని మీరు మురగబెడతారు? ఆ తర్వాత ఎన్ని దినాలకి మీరు ప్లాంటేషన్ చేస్తారు?
ఇప్పుడు పదహైదు రోజులు ఒక ఇరసాలు దున్నుకున్న తర్వాత మళ్ళీ ఎరువు చల్లిన తర్వాత కరెక్ట్గా ఒక పది పది రోజులు పదహైదు రోజులు చూసుకొని మళ్ళీ ఒక ఐదు మడకలు వేసుకున్న తర్వాత మనము ఆరాంగా నాటుకోవచ్చు.
ఈ తీగ నాటుకునే క్రమ పద్ధతిలో మీరు డ్రిప్కి డ్రిప్కి మధ్య ఎన్ని అడుగులు గ్యాప్ తీసుకుని నాటుకుంటారు?
హాఫ్ ఫీట్ అర్ధ అడుగు అర్ధ అడుగు నుంచి అర్ధ అడుగుకి మొలక అట్లే నాటుకోవచ్చు, తీగ నాటుకోవచ్చు.
అంటే హాఫ్ ఫీట్కి హాఫ్ ఫీట్కి మధ్య తీగ నాటుకుంటే తీగ తీగ అల్లుకుపోయి మనకి ఈ యొక్క ప్రొడక్షన్ గడ్డ ఏమన్నా ఉత్పత్తి తగ్గుతుందా లేకుంటే బాగా వస్తుందా?
ఏం లేదు, గడ్డ బాగా వస్తుంది. అంటే గడ్డ ఎక్కువగానే ఉండాలా. మనం ఐదు మడకలు తోలుకున్నాం కాబట్టి మనకు సరిపోతుంది. తర్వాత మనం ఈ ఇటు సైడ్ ఉండే గడ్డకి ఇటు సైడ్ ఉండే గడ్డకి తీగ అల్లుకోకుండా మనము తీగ మళ్ళీ వేసుకోవాలి.
తీగ మళ్ళేసుకోవాలా? ఈ తీగ మళ్ళేసుకోవాలా అనేది ఎన్ని రోజులకు ఒకసారి చేసుకోవాలా మీరు?
ఇప్పుడు దాదాపుగా మూడున్నర నెలకి పంట అయిపోతుంది. నాలుగు నెలల్లో మనం పంట ఎత్తుకోవచ్చు. అందులోపల మనము ఒకటిన్నర నెల ఒకటిన్నర నెలకి మనము మడకతో ఎగదోలు వేసి ఏదైనా మేము డిఏపి ఇవన్నీ ఏదైనా వేసుకొని ఎగదోలు ఎగదోలుకునేసి తర్వాత మనం ఇంకొక ఒక పదహైదు రోజుల తర్వాత మళ్ళీ తీగ ఆటోమేటిక్గా మనకు పంట బాగా దిగుబడి తెలిసిపోతుంది, మనకు తీగ ఎక్కువ పెరుగుతూ ఉంది అంట.
ఉమ్, ఉమ్,
అప్పుడు మళ్ళీ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒక నెల తర్వాత అంటే రెండున్నర నెలకి మనం ఇంకొకసారి మళ్ళీ వేసుకున్నామంటే తర్వాత మనం ఒకేసారి కన్ను పంట ఎత్తుకునేటప్పుడు మనము ఎత్తుకోవచ్చు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ప్రస్తుతము మీ దగ్గర ఉన్న పంటకి ఎంత వయసు దీనికి?
దీనికి రెండున్నర నెల దాటింది.
రెండున్నర నెలలు దాటింది. ఓకే, మీరు ఈ గనుసుగడ్డకి ఏమైనా సీజన్లు ఉన్నాయా? ఇలాంటి సీజన్లోనే మనం నాటితే రేట్లు వస్తాయి, ఇలాంటి సీజన్లో నాటితే రేట్లు లేవు అనేటటువంటి సీజన్ ఏమైనా ఉందా? ఎప్పుడైనా కాలానుగుణంగా నాటుకుంటూనే ఉండవచ్చా దీన్ని?
ఇది నాటుకుంటానే ఉండొచ్చు.
ఉమ్,
అంటే ఇది మనకి దిగుబడి అంటే కేజీ వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు పోతే మనకి ఏ నష్టం ఉండదు.
ఉమ్,
దానికన్నా కింద మూటల లెక్కన ఐదు వందలు, ఆరు వందలు, నాలుగు వందలు అమ్మితే మన కేజీ ఏడు రూపాయలు, ఎనిమిది రూపాయలు పలికితే మనకు కొంచెము దాన్ని దాన్ని కొట్టుకుపోయే మారు కూలోళ్ళకి సరిపోయే మారు ఉంటుంది.
ఉమ్. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఎంత మొత్తంలో నాటారు ఇదండి?
ఇది రెండు ఎకరాలు.
రెండు ఎకరాలు. మీకున్న అనుభవంతో ఈ రెండు ఎకరాల సాగులో ఒక అందాజుగా ఎన్ని బస్తాల వరకు మనకి ఈ గడ్డలు అయితే రావచ్చు?
ఎకరాకి దాదాపుగా నూరు బస్తాలకు పైన పండుతుంది.
ఎకరాకి నూరు బస్తాల పైకి పడింది. ఇది ఏ నెలలో ఎక్కువగా మనకి మార్కెట్లో వాల్యూ పలికేటువంటి అవకాశం ఉంది మీ అనుభవంతో?
మనకు అనుభవం అంటే దిగుబడి ఎక్కువ, మార్కెట్ సీజన్ తక్కువ బట్టి మనకి ఇది రేట్ రేట్ ఉంటుంది.
ఉమ్,
మామూలుగా అయితే ఇప్పుడు ఈ నెలలో ఇప్పుడు మనము జూన్ జూన్ కాబట్టి ఈ జూన్లో ఇరవై నుంచి ఇరవై ఐదులో పలుకుతా పలుకుతా ఉందంటారు రేటు.
ఉమ్, ఉమ్,
దాన్ని బట్టి మనకేం పర్వాలేదు ఈ రేటు.
ఉమ్. మనకి ఈ పంటకి కూలీలు ఎక్కువగా అవసరం అవుతారా, లేకుంటే ఈ యొక్క సాదా సీదా పంటలు, సారీ ఈ టమోటా తోటకి ఆ, పెద్ద పెద్ద తోటలు ఉంటాయి కదా, అలాంటి తోటలకు అయ్యేటటువంటి కూలీలు దీనికి కూడా అవసరపడతారా ఈ పంటకు కూడా?
లేదు, ఇది ఏం అంతా మనకేం లేదు. గడ్డ ఎత్తేనప్పుడు మాత్రం కూలోళ్ళు మనకు కొంచెం అప్పుడు అందుబాటులో ఉండాలి.
ఉమ్.
ఒక
అంటే వేరే వాణిజ్య పంటలతో పోలిస్తే మనకి ఈ పంటకి పెట్టుబడి ఎక్కువ అవుతుందా, తక్కువ అవుతుందా?
లేదు, తక్కువే తక్కువే.
ఆ.
మనకి దావుట్లో పోల్చుకుంటే దావుటికి ఇప్పుడు సాధారణంగా మనం ఒక టమాటా తీసుకున్నామంటే స్టార్టింగ్ మొలక కాడ నుంచి డబ్బే, పేపర్ వేసేటప్పుడు ఇంకా డబ్బే, మొత్తము మొత్తం డబ్బులతో మనకి.
ఉమ్,
ఇది వచ్చేసి మనము దున్నుకునేది కొంచెం ఖర్చు, నాటైనప్పుడు కొంచెం కూలోళ్ళ ఖర్చు, తర్వాత గడ్డ ఎత్తైనప్పుడు కూలోళ్ళ ఖర్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది మనము మన సొంత వాళ్ళు ఉంటే ఇంకా కొంచెము మనకు అన్నిటికీ అనుకూలంగా ఉంటుంది.
ఉమ్. ఈ గనుసుగడ్డల తీగల్లో అరుదుగా వచ్చేటటువంటి వ్యాధులు ఏమైనా ఉన్నాయండి?
ఎక్కువ వ్యాధులు అంటే దీంతో పులుగు పులుగు ఈ ఎర్రలు ఇవంతా గడ్డ నాక్కోకుండా మనము డ్రిప్పుల ఎరువులో కానీ ఆయిల్ ఇవి వదులుకుంటే అది నాక్కోకుండా ఉన్ను.
ఉమ్. ఎటువంటి రకమైనటువంటి ఆయిల్ వదులుకుంటారు మీరు?
అప్పుడు గడ్డ మచ్చ రాకుండా. అవును,
ఎటువంటి రకమైన ఆయిల్ వదులుకుంటారు మీరు? అది ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు?
ఇక్కడ మనకు దగ్గరలో అయితే కర్ణాటకలో నంగిల్లో తీసుకుంటాము.
ఉమ్,
లేదంటే బరడుపల్లి వీళ్ళల్లో తీసుకుంటాం.
ఉమ్. ఉమ్. ఇవి వాడడం వల్ల మనకి ఆ పులుగు అనేది గడ్డ రాకుండా ఆ పాడైపోకుండా ఉంటుంది.
గడ్డ మచ్చపోకుండా, ఎక్కువ తూట్లు పడకుండా, ఇవి మనము ఈ ఆకు ఎక్కువ పచ్చగా ఉంటుంది కాబట్టి ఈ ఆకు పులుగు ఎక్కువ ఉన్ను, అట్లే గుడ్డు ఇడిసి అట్లే కిందకి పోయి తినే మారున్ను.
ఇప్పుడు ప్రస్తుతానికైతే మీరు ఏ నెలలో ఇది క- మీకు కటింగ్ రావచ్చండి క్రాపు?
ఈ కాపు ఇంకొచ్చేసి మనము నెక్స్ట్ మడికి సీజన్కి ఆ కొందరికి ఎత్తేస్తాం.
అంటే ఇంకొక వన్ మంత్ ఉంటుందా?
వన్ మంత్ అంతే
ఇంకో వన్ మంత్లో ఈ పంట అయితే క్రాప్ అయిపోతుంది.
అయిపోతుంది.
ఓకే. ఈ పంటని మనము అమ్మడానికి మార్కెట్కి మనమే వేసుకపోవాలా లేదా రైతుల దగ్గరికే వచ్చి వాళ్ళే కొనేస్తారా అండి ఇది?
మనకి సీజన్ ఎక్కువ రేటు ఉంటే వాళ్ళే వచ్చి కొనుక్కోపోతారు తోట దగ్గరికి వచ్చి.
ఉమ్.
లేదు కొంచెం ఏమన్నా తక్కువగా ఉందంటే లేదా మనమే మనం చెన్నై మార్కెట్కు మనకి ఎక్కడ అనుకూలంగా ఉందో మన దగ్గరలో మనము వేసుకోవచ్చు.
ఉమ్. ఉమ్. ఓకే.
ఏమై డ్యూటీ చేయిస్తావు.
చంద్రశేఖర్ గారు, మీరు గడ్డ లోడే సమయంలో వీటిని ఏమైనా కడిగేసి ఇవ్వాలా మనము, లేకుంటే డైరెక్ట్గా అట్లే మార్కెట్కి వేయడం జరుగుతుందా?
అవును, కడుక్కోవాలి.
కడగాలి గడ్డని.
కడిగిన తర్వాత మనకి ఆ గడ్డలో ఉండేది మచ్చలు కానీ షైనింగ్ కానీ అన్నీ ప్యూర్గా బాగా కనిపిస్తుంది.
ఉమ్.
అట్లే వేస్తే మార్కెట్ మనకు తక్కువ అవుతుంది, అది లో క్వాలిటీలో ఉంటుంది మనకి.
ఉమ్, క్వాలిటీ గడ్డ లో క్వాలిటీ అయిపోతుంది అని చెప్తున్నారు.
అవును.
So thank you so much Chandrasekhar గారు, మీరు గనుసుగడ్డ తీగలో మీకున్నటువంటి అనుభవాలని మా రైతులందరికీ పంచుకున్నందుకు, మీ యొక్క విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు మీకు ధన్యవాదములు. Thank you so much.